Teja Times కి స్వాగతం.
amalapuram చందన బ్రదర్స్ లో ఇరవై నాలుగవ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ ఒకటి నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to thirty nine percent off. Multi combo offers one plus one, one plus two, two plus two. అన్ని రకాల readymades pi up to fifty percent off. Suiting shirtings pi ten to thirty nine percent off. Ladies readymades, children readymades pi up to fifty percent off. Chandana Brothers, cinema road, Amalapuram.
మీకు న్యాయం చేస్తారన్న మాట లేదు. ఎక్కడెక్కడయో ఎప్పుడెప్పుడయో పెంచుకొచ్చేసి మేము పెంచేసాం చేసేసామని చెప్తున్నారు. ఇది ఎంత మాత్రం న్యాయం కాదు. మా సమస్యలు పరిష్కరిస్తావా, నువ్వు గద్దె దిగుతావా? అప్పటి వరకు కూడా పోరాడుతూనే ఉంటాం. అసలు తగ్గేదే లేదు మేము ఎవరి వరకు.
ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించే వరకు పోరాటంలో తగ్గేదేలే అంటున్నారు అంగన్వాడీలు. గత పదహారు రోజుల నుంచి తాము సమ్మె చేస్తున్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కేంద్రం అమలాపురంలో వందలాదిగా అంగన్వాడీలు బుధవారం రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ ఇంటిని ముట్టడించారు. పోలీసులు వారిని బ్యారికేడ్లతో అడ్డుకోవడంతో మంత్రి బయటకు రావాలంటూ నినాదాలు చేసి మంత్రి వచ్చే వరకు వెళ్లబోమంటూ అక్కడే బైఠాయించిన అంగన్వాడీలు తమ సమస్యలను పాటల రూపంలో వ్యక్తపరిచారు. అయితే మంత్రి ఊరిలో లేరంటూ అధికారులు చెప్పడంతో మంత్రి పిఏకు వినతిపత్రం అందించి వెనుదిరిగారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ తమకు కనీస వేతనం అమలు చేసి తమ న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చే వరకు తాము పోరాటంలో తగ్గబోమని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి తమ సమస్యలను పరిష్కరించాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు.
చేతకాని మేము వస్తామని తెలుసు.
అడుగు అడుగు కలుపుకొని అంగన్వాడీ అక్కలు సమ్మెకు సై అన్నరే అంగన్వాడీ అక్కలు. కలుపుకొని అంగన్వాడీ అక్కలు సమ్మెకు సై అన్నరే అంగన్వాడీ అక్కలు. బెదరవద్దు బెదరవద్దు అంగన్వాడీ అక్కలు, సిఐటియు ఉండగా అంగన్వాడీ అక్కలు. అడుగు సమ్మెకు సై అన్నరే అంగన్వాడీ అక్కలు. ఎర్ర జెండా
నా పేరు బేబీ గంగారత్నం అండి, amalapuram ప్రాజెక్టు సెక్రటరీని. మేము గత పదహారు రోజుల నుంచి సమ్మెలో దిగాం. కానీ ఇప్పటి వరకు కూడా మా సమస్యలు ఏమాత్రం కూడా పరిష్కారం లేదు. అప్పుడే మమ్మల్ని నాలుగు సార్లు పిలిచారు. నాలుగు సార్లు కూడా మాకు ఏ విధమైన సమస్యలు పరిష్కారం కాకుండానే పంపించేశారు. మహిళలు కదా అని అనుకుంటున్నారు ఆయన. ఆ ప్రభుత్వాన్ని ఏ విధంగా చేయాలో మేము చేస్తాము. ఈ రోజునైతే మంత్రుల గృహాలకు వెళ్ళమన్నారు, కానీ మంత్రి గారు లేరు. మంత్రి గారు లేరు కాబట్టి పిఏ గారికి మేము వినతిపత్రం ఇచ్చి వెళ్ళడం జరుగుతుంది. కానీ మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు, మా కనీస జీతం అమలు చేసే వరకు కూడా ఏ విధంగా తగ్గేది లేదని కూడా మేము ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాము. మేము ముప్పై మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఈ ముప్పై మూడు సంవత్సరాల చిన్నపిల్లడైనా ఆయన తెలియని విషయాలు మేము చాలా నేర్పుతాము. నేర్చుకునే వరకు, అలాగే మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు కూడా పోరాడతామని మీకు తెలియజేస్తున్నాం.
అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పి గత పదహారు రోజులుగా సిఐటి ఆధ్వర్యంలో పోరాటం చేస్తూ ఉన్నారు. ప్రజా సంఘాలుగా మేమందరం కూడా మద్దతు ఇస్తూ ఉన్నాం. రాత్రి జరిగినటువంటి చర్చల్లో బొత్స సత్యనారాయణ గారు సీఎం దృష్టికి ఇంకా ఈ అంగన్వాడీ సమస్యలు పరి వెళ్ళలేదు అని చెప్పి చెప్పి చాలా హాస్యాస్పదంగా మాట్లాడారు. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. తక్షణం సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలి, అంగన్వాడీల న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు మంత్రుల ఎమ్మెల్యేల ముట్టడిలోకి భాగంగా ఈరోజు పినిపే విశ్వరూప్ గారి ఇంటిని ముట్టడి చేయడం అనేటువంటి జరిగింది. ఆయన లేకపోవడంతో వినతిపత్రాన్ని ఇచ్చి వెనుదిరిగి వెళ్తా ఉన్నాం. ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి సమస్యల పరిష్కారం చేయాలి, లేని పక్షంలో తగిన మూల్యాన్ని చెల్లించాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఎందుకంటే అనేక కష్టాలు నష్టాలు ఓర్చి కనీసం చాలీ చాలనటువంటి జీతాలతో రోజు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈరోజు ఈ సమస్యల పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేయాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
Amalapuram Chandana బ్రదర్స్ లో ఇరవై నాలుగవ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ ఒకటి నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే up to thirty nine percent off. Multi combo offers one plus one, one plus two, two plus two. అన్ని రకాల readymades pi up to fifty percent off. Suiting shirtings pi ten to thirty nine percent off. Ladies readymades, children readymades pi up to fifty percent off. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.